అందరికీ నమస్కారం. జై తెలంగాణ కాంగ్రెస్. నాకు అందిన వార్త సోషల్ ద్వారా మీకు అందించాలని. రైతులకు గుడ్ న్యూస్, రేవంత్ సర్కార్ మరో కీలక నిర్ణయం. రైతన్నలారా, రైతమ్మలారా, మళ్ళా మన తెలంగాణ సర్కార్ సీఎం గారు మీకు మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చిండు. ఆ గుడ్ న్యూస్ ఏందో మీ అందరికీ నేను ఇప్పుడు చెప్తా వినండి. తెలంగాణలో అధికారము, తెలంగాణ అధికారము వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చు పనిలో ఉన్నారు. 6 గ్యారంటీలతో మహిళా పథకము కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము సౌకర్యము, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకము కింద 10 లక్షల బీమా, 200 యూనిట్ వరకు ఉచిత కరెంటు ఇచ్చిర్రు మన సర్కార్, కాంగ్రెస్ సర్కార్. ఇంకా 500కే గ్యాస్ సిలిండర్ లాంటి పథకాలు ప్రారంభించారు. తెలంగాణలో విద్య, వైద్య, వ్యవసాయ, మహిళల సంక్షేమంలపై ఎక్కువ ఫోకస్, దృష్టిని పెడుతున్నారు. ముఖ్యంగా అన్నదాతల విషయంలో రేవంత్ సర్కారు పాజిటివ్గా వ్యవహరిస్తున్నారు. అంటే నిజంగా ఇంట్రెస్ట్తో వ్యవహరిస్తున్నారు. ఆ మధ్య వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులకు 10,000 నష్టపరిహారం అందించారు. తాజాగా తెలంగాణ రైతులకు మరో శుభవార్త అందించింది రేవంత్ సర్కారు. ఇంకా వీళ్ళ వివరాల్లోకి వెళితే రైతుల సంక్షేమంలకు పెద్ద పీఠం వేస్తున్నామని చెబుతున్న రేవంత్ సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. రైతు బీమా పథకంలో భాగంగా రైతులకు ప్రభుత్వమే బీమా చెల్లిస్తున్న సంగతి తెలిసిందే. గత ఏడాది ఎల్ఐసి కింద ఒక రైతుకు 3,600 చొప్పున బీమా ప్రీమియంగాను ప్రభుత్వమే చెల్లించింది. ఈ ఏడాది ప్రీమియంగా ఎంత చెల్లించాలనేది త్వరలోనే ఖరారు కానున్నది. రైతు బీమా పథకము ద్వారా రైతులు సహజంగా లేదా ఏ విధమైన ఏదైనా రైతులకు ఆపదొచ్చినా, ఏ విధమైన నష్టం వచ్చినా, ఒకవేళ మరణిస్తే అనుకోకుండా సదురు అంటే మరణించిన ఆ రైతుల కుటుంబానికి 5 లక్షల పరిహారము అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నెల 15 నుండి 2024 సంవత్సరము 25, 2024-25 రైతు బీమా సంవత్సరము మొదలు కాబోతుంది. 18 ఏళ్లను 50 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళ వయసు ఉన్న వారికి ఈ స్కీముకు అర్హతలు. దీంతో 60 ఏళ్ళు నిండిన వారికి ఈ పథకం నుంచి తొలగించాలని ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. మిగతా అర్హులైన వాళ్ళు 45.13 లక్షల మందికి బీమాను కాంగ్రెస్ సర్కారు మళ్ళా రెన్యువల్ చేయనున్నది. ఈ నెల 5వ తారీఖు ఈ నెల 5తో రైతు బీమా గడువు ముగియగా కొత్తగా 2.47 లక్షల మందికి అర్హత ప్రభుత్వము గుర్తించింది. వీరితో కలిసి మొత్తము 47.84 లక్షల మంది రైతులకు రైతు బీమా పథకాలు వస్తుందని తెలిపారు. ఇదిలా ఉంటే ఆగస్టు 15న మూడో విడత రుణమాఫీ చేయబోతున్నారు. మూడో విడత రుణమాఫీ 20,000 కోట్ల వరకు ఖర్చవుతుందని ప్రభుత్వము అంచనా వేస్తున్నారంట. చూసారా మన కాంగ్రెస్ సర్కారు ఎట్లా చేస్తుందనేది రైతులందరూ విన్నారు కదా. మీరు విని ఈ వార్తను మీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అందించండి. అట్లనే నేను చెప్తున్నాను కదా, నాకు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి ఇట్లాంటి శుభవార్తలు ముందే తీసుకొని వస్తా. అందరికీ దండాలు. అందరికీ నమస్కారం. జై తెలంగాణ కాంగ్రెస్. నాకు అందిన వార్త సోషల్ ద్వారా మీకు అందించాలని. రైతులకు గుడ్ న్యూస్, రేవంత్ సర్కార్ మరో కీలక నిర్ణయం. రైతన్నలారా, రైతమ్మలారా, మళ్ళా మన తెలంగాణ సర్కార్ సీఎం గారు మీకు మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చిండు. ఆ గుడ్ న్యూస్ ఏందో మీ అందరికీ.